నమస్తే, welcome to hmtv digital. ఒక పక్క విమాన వాహక నౌకలను పెంచుకోవాలని china లక్ష్యంగా పెట్టుకుంటే, మరోవైపు చౌక రకం బాంబులతో ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లను పేల్చేసే శక్తిని america పరీక్షించింది. ఇందుకోసం తన తురుపు ముక్క బీ టూ స్టెల్త్ బాంబర్లను రంగంలోకి దించింది. ఈ నెల పంతొమ్మిదవ తేదీన హవాయి సమీపంలోని ద్వీపం వద్ద సాధన చేసింది. ఈ వివరాలను అగ్రరాజ్యం వెల్లడించింది. రిమ్ ఆఫ్ the Pacific రెండు వేల ఇరవై నాలుగు యుద్ధ విన్యాసాల్లో భాగంగా వీటిని నిర్వహించిన america నావీ థర్డ్ ప్లేట్లో ఓ ప్రకటనలో పేర్కొంది. వేగంగా పుట్టుకొస్తున్న ముప్పులను అతి తక్కువ వ్యయంతో ఎలా ధ్వంసం చేయాలనేది సాధన చేశాం అని దానిలో వెల్లడించారు. america ఈ పరీక్షల కోసం ఎనిమిది వందల ఇరవై అడుగుల పొడవు, ముప్పై తొమ్మిది వేల టన్నుల బరువు ఉన్న యుఎస్ఎస్ తార్వా అనే మాజీ యాంఫీబియస్ నౌకను లక్ష్యంగా మార్చింది. దీనిపై బీ టూ స్టెల్త్ బాంబర్ ఒక చౌకైన గైడెడ్ బాంబ్ క్వింగ్సింగ్ను విజయవంతంగా ప్రయోగించింది. america వద్ద ఉన్న అత్యంత శక్తివంతమైన ఆయుధం బీ టూ బాంబర్. ఎంత బలమైన రాడార్ తరంగాలు వ్యాపించి ఉన్న గగనతలంలో నుంచైనా బీ టూ స్టెల్త్ ప్రయాణించగలదని దీన్ని గుర్తించే అవకాశాలు చాలా తక్కువ మాత్రమే ఉంటాయి. ఇది అత్యంత ఎత్తులో ఉన్న యుద్ధ క్షేత్రాన్ని స్పష్టంగా చూడగలదు. ఇక క్వింగ్సింగ్ బాంబు బరువు రెండు వేల పౌండ్లు ఉంటుంది. వీటి వినియోగంలో ఎయిర్ ఫోర్స్ బాంబర్లు సబ్మెరైన్ల కంటే శక్తివంతంగా మారినట్లు నిపుణులు చెబుతున్నారు. ఒక జలాంతర్గామి టోర్పెడోను ప్రయోగించి నౌకను ముంచగలదు, కానీ అది ఉన్న ప్లేస్ శత్రువులకు తెలిసిపోతుంది. అదే తర్వాత టార్గెట్ అవుతుంది. ఇక బీ టూ స్టెల్త్ అయితే శత్రువు గుర్తించలేడు అని ఎయిర్ ఫోర్స్ రీసెర్చ్ ల్యాబ్ పేర్కొంది. ఈ క్విక్ సింక్ బాంబులను రెండు వేల ఇరవై రెండులో america ఎఫ్ ఫిఫ్టీన్ ఫైటర్ జెట్లలో కూడా ప్రయోగించి పరీక్షించింది. తైవాన్, ఫిలిప్పీన్స్ సహా చైనాతో ఎటువంటి సంక్షోభం తలెత్తినా ఇరవై ఐదు వేల టన్నుల నౌకను ముంచేసే శక్తి ఉన్న క్వింగ్సింగ్ బాంబులను దాన్ని ఖచ్చితంగా ఆందోళనకు గురిచేస్తాయని రక్షణ రంగం నిపుణులు చెబుతున్నారు. china వద్ద ముప్పై ఆరు వేల టన్నులున్న టైప్ సున్నా డెబ్బై ఐదు శ్రేణి యాంఫీబియస్ నౌకలు మూడున్నాయి. ఇవే తైవాన్పై ఆక్రమణ సమయంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని భావిస్తున్నారు. మరోవైపు గ్లోబల్ టైమ్స్ పత్రిక యుద్ధ విన్యాసాలపై స్పందిస్తూ ఆసియాలో america శత్రువుగా చూసే దేశం చైనానే అని పేర్కొంది. ఇక china సముద్ర శక్తిని చూసి america, దాని మిత్రదేశాలు భయపడుతున్నాయని పేర్కొంది. america తుక్కు నౌకను ముంచేసి ఇప్పుడున్న అత్యాధునిక షిప్లలో పోల్చుకుంటుందని ఎద్దేవా చేసింది.